కాల్వ గ్రామంలో కొలువైన
మునులు ఋషులు తపస్సులు చేస్తూ ఈ kalva laxminarasimhaswamy క్షేత్రంలో
చుట్టూ పచ్చని చెట్లు, ఆ పచ్చని చెట్ల మధ్య వంపులు తిరుగుతూ నల్లని రోడ్డు. ఈ రోడ్డు మనని నిర్మల్ జిల్లా dilawarpur మండలం kalva గ్రామంలో కొలువైన kalva laxmi narasimhaswamy దేవాలయం వద్దకు చేర్చింది. నమస్తే. మనం అత్యంత పురాతనమైన ఆ దేవాలయాల్ని, స్థలాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే ఇప్పుడు నిర్మల్ జిల్లా dilawarpur మండలం kalva గ్రామంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యేకతను తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మనం ప్రస్తుతం అయితే ఆ ఆలయ ప్రాంగణంలోనే ఉన్నాం. మరి దాని యొక్క విశేషాలు తెలుసుకుందాం మన పంతులు గారిని అడిగి. ఈ ఆలయ విశిష్టతను తెలిపే శిలాఫలకంని మనం ఇక్కడ చూడొచ్చు. ఆలయంలోకి అయితే మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఆలయంలో ఎలా ఉందన్నది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. స్వామివారి దివ్య దర్శనం మనకిప్పుడు కలుగుతూ ఉంది.
సర్వాణి రూపాణి నామాని కృత్యాదన్నో దాతాత్మజానాచ క్రాతమేహం.
స్వామివారికి ఒకవైపు గోదాదేవి, మరొక వైపు లక్ష్మీదేవి కొలువై ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ. తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ జిల్లా kalva Shri Lakshminarasimhaswamy ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇది ప్రాచీనమైనటువంటి దేవాలయము. దట్టమైనటువంటి అడిలో స్వామివారు స్వయంభుగా ఈ క్షేత్రంలో తనంత తానుగా వచ్చి ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే ఈ దేవాలయం లోపల కొంత దూరం లోపల పుష్కరిణి కోనేరు అందరూ ఈ యొక్క నీటి రంగు ఆరు ఋతువుల్లో ఆరు రకాలుగా రెండు నెలలకు రకంగా స్వామివారి యొక్క కోనేటి యొక్క నీటిని మారడం జరుగుతుంది. ఆ కోనేటి లోపల స్నానమాచరించిన భక్తులకి చర్మ రోగాలు, ఆయురారోగ్యాలు నయమవుతున్నాయని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి యొక్క గర్భాలయం వెనుకలో కొండ కలదు. ఆ కొండ లోపల మనం క్షుణ్ణంగా పరీక్షించి చూసినట్లయితే స్వామివారి యొక్క వక్రతల సింహ ఆకారంలో స్వామివారి యొక్క గృహ కనిపించడం జరుగుతుంది. ఆ యొక్క శిలారాతి పైన స్వామివారి యొక్క వక్రతల సింహ ఆకారంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. మరియు ఆ కొండ లోపల మునులు ఋషులు తపస్సులు చేస్తూ మరియు భజనలు సంకీర్తనలు ఇప్పటికి కూడా అర్ధరాత్రి వేళయందు ఇక్కడ తపస్సు ఆచరించిన భక్తులకు వినిపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యక్షత ఏమిటంటే స్వామివారికి సంతానం ఎవరికన్నా కలుగుట కోసము, ఆరోగ్యం బాగా లేకున్నా మరి వివాహాలు జరుగుట కోసము స్వామివారి యొక్క సన్నిధానంలో తపస్సు చేసినట్లయితే స్వయంగా స్వామివారే వారి స్వప్నంలోకి కలలోకి వచ్చి తీర్థప్రసాద ఔషధాలు ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చిన వెంటనే వారు కోరుకున్న కోరికలు నయమై స్వామివారికి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వైశాఖ శుద్ధ చతుర్దశి నరసింహ జయంతి రోజున స్వామివారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఉదయం రోజు స్వామివారి యొక్క కళ్యాణాన్ని నవాష్టికంగా తొమ్మిది రోజులు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ శివకేశవులకు భేదం లేదని చెప్పుట కోసము మహాశివరాత్రి రోజు మరీ ప్రత్యక్షము. ఎక్కడ కూడా శివాలయంలో జనాలుంటారు, మరి వైష్ణవ క్షేత్రంలో ఉండరు. ఈ kalva laxminarasimhaswamy క్షేత్రంలో మాత్రం విపరీతమైనటువంటి ఒక యాభై వేల మంది వరకు స్వామివారిని దర్శించుకుంటారు. మరి శివకేశవులకు ఎలాంటి భేదం లేదని ఇక్కడ మనకు కనబడుచున్నది. అంతేకాకుండా మరి పంట పొలాలలో కూడా రోగాలు వస్తే స్వామివారి యొక్క పుష్కరంలో ఉన్నటువంటి వాటర్ని తీసుకెళ్లి ఆ యొక్క నీరుని చల్లినట్లయితే ఆ పంటలు కూడా బాగుపడతాయి. మరి అంతేకాకుండా ఇక్కడ శ్రావణ మాసం కూడా చాలా ప్రత్యక్షము. అధిక సంఖ్యలో జనాలు ఇక్కడికి వంటలు చేసుకొని మరి స్వామివారి యొక్క అభిషేకాలు, కుంకుమార్చనలు, ప్రత్యక్ష పూజలు అంగరంగ వైభవంగా స్వామివారికి చేయడం జరుగుతుంది. మరి అలాగే స్వాతి నక్షత్రం రోజు కూడా ప్రత్యక్షించి పంచామృత అభిషేకాలతో స్వామివారికి నిత్య కైంకర్యాల్ని మహావైభవంగా జరపడం జరుగుతుంది. ఈ క్షేత్రము లోపల ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి యొక్క దర్శించుకొని మరి మహాప్రసాదాన్ని స్వీకరించి మరి ఈ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. అలాగే కోరుకున్న కోరికలు తప్పకుండా ఇక్కడ నెరవేరుతున్నాయని భక్తుల లోపల ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని చూపడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. నా పేరు రామానుజరాము. ఇక్కడ నేను ప్రధాన అర్చకునిగా ఈ దేవాలయం లోపల గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయం లోపల పనిచేయుచున్నాము. మరి మా తాతలు మా తండ్రులు కూడా వంశపారంపర్య ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానం లోపల ఈ పూజ కైంకర్యాలని నిర్వర్తించడం జరుగుతుంది. మరి అదే అనాది పద్ధతిగా మేము కూడా ఈ యొక్క ఆలయాన్ని పవిత్రతను మరి ఆ పురాతనమైనటువంటి ఆ యొక్క సేవలను కూడా పవిత్రముగా కాపాడుచు స్వామివారి యొక్క కైంకర్యాల్ని మహా అద్భుతంగా చేస్తున్నాము.
దయ ఉండి రాపించుకుంటాడు. వస్తాము, దర్శనం చేసుకుంటాము, స్నానం చేసి దొరికితే ఇంత ప్రసాదం తింటాము, లేకుంటే మొక్కుతాము, పోతాము. శ్యామన మాసము రాగానే శ్యామనంలో ఆరవారం వస్తారు వంటలకు. వంట చేసుకొని దేవుణ్ణి దర్శనం చేసుకొని భోజనం చేసి భోంచేసి పోతాము. తర్వాత ఐదు వారాలు.
అట గుట్ట వై అక్క గుట్ట కనబడుతుంది కదా స్వామి. అవో అక్క
ఇదే కావచ్చురా, మీరు ఆడవే చూడరా, లేకుంటే మేము ఇటు పోతాం.
ప్రస్తుతం అయితే అయ్యో నరసింహస్వామి గుట్ట వైపు అయితే బయలుదేరినాం. ఇట్లనే పోనీ అవో కనబడుతుంది అదే గుట్ట. ఎస్, ఇగో వర్షం పడుతూ ఉంది. మేమైతే లక్ష్మీ నరసింహస్వామి గుట్ట వైపు అయితే బయలుదేరినాం. చుట్టూ చూస్తే మొత్తం అడవే ఉంది. ఇక్కడ చాలా బాగుంది మొత్తానికి చూస్తే. పక్షుల కిలకిల రావాలి కానీ ఈ పచ్చని చెట్లు కానీ చూస్తే నీకు ఎట్లా అనిపిస్తుంది శ్యామ్?
చాలా సూపర్గా ఉంది.
బండలైతే చాలా పెద్దగా ఉన్నాయి ఇవి.
దర్శనానికి మంచిగా.
గుట్ట పైన నరసింహస్వామి చూడడానికైతే మేము దారిని వెతుకుతా ఉన్నాం. బండ మీద చెట్టు మొలిసింది. అటు ఉందా
ఇక్కడ ఉంది అన్న, దగ్గర ఉంది బండి, ఆడదాకా వెళ్తుంది.
మరి బండి వెళ్తుందా?
వెళ్తుంది.
సరే మరి బండితో మరి వెళ్దాంపా. మనకి ఇక్కడ గొర్రెల కాపరైతే తొవ్వని చూపించిండు అని చెప్పేసి చేస్తాను.
అయినా కూడా వాడేసిన
మెట్లు ఇట్లా ఇట్లా ఉన్నాయి, తొవ్వ ఇట్లా ఉంది.
మరి అట్లా అవుతే ఏమన్నా పోతాయి.
సో ఇప్పుడు పైకి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం, సాహసం చేస్తూ ఉన్నాం అనుకోండి. బండ అయితే పెద్ద పెద్ద ఉన్నాయి. ఇది నరసింహస్వామి గుడి వెనకాల గుట్ట పైన గుడి ఉంది.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
గోవింద. పైకైతే వెళ్తూ ఉన్నాం. పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. మన వాళ్ళు వర్షం కురుస్తూ ఉంది. ఇక్కడ పెద్ద గుహ ఉంది.
మీ ఇద్దరు పని ఉన్నారు.
అబాబాబా, ఇక్కడ ఋషులు మునులు తపస్సు చేసిన ఇక్కడనే అనుకుంటా కదా.
ఇదొకటి ఉందా?
మరి ఋషులు మునులు తపస్సు చేసిన అని చెప్పారు.
అక్కడ లోపల కోరాదు
గుహ ఉంది.
కదా, నిజమే మొత్తం
నిజంగా ఒకప్పుడు ఋషులు మునులు తపస్సు చేసిన అటువంటి కొండ పైకైతే మనము వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఒక గుహ కూడా మనకు కనబడ్డది.
అటు లోపల కోరాదు, ఇక
అటు వెళ్ళరా?
సో అటు వెళ్ళరాదు.
అటు కోరాదు.
సో ఇటైతే ఇక్కడ వరకు తెచ్చినాం. ఇక్కడ వరకు మెట్లు ఉన్నాయి.
ఈ టెంపుల్ అయినా ఇది కాదా?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు
ఇక్కడ మెట్లు సో బహుశా ఇట్లనే కావచ్చు, ఇట్లనే వెళ్ళ కావచ్చు. గుట్ట పైకి అయితే వెళ్తా ఉన్నాం.
అవునా?
నందీష్న ఒక మా మన నందిస్తే మన పంతులైతే నరసింహస్వామి మంత్రం చదువుతా ఉన్నాడు.
నరసింహం భీషణం భద్రం మృత్యుర్.
నిజంగా ఇది ఒక అద్భుతమైన వ్లాగ్ అనే చెప్పొచ్చు. ఈ ప్రస్తుతం అయితే కొండపైన చేసాం.
గీడుందిరా బాబు ఇది.
ఇగో తొవ్వ ఇక్కడ ఉంది, తొవ్వ మనం దొరకలే అనుకున్నాం. అయ్యో వీళ్ళైతే ఎక్కుతూ వస్తున్నారు.
అరే రామ్, ఇది అందుతాదిరా.
గుట్ట పైన ఉన్న గుడి అయితే మనకు కనబడ్డది. ఆ గుడి పైన మనకు ఒక కోతి కనబడతా ఉంది. నువ్వు కూడా
ఇంకుందా? ఒక తో అయితే దొరికింది అనుకో.
కొండపైకి అయితే వెళ్ళాము. చుట్టూ ఇదంతా అబ్బా అడవి చూడు అబ్బాయి, అడవి ఏమున్నది అడవి, అగో అడవి చూడవు.
అరే బాపు, అరే ఫారెస్ట్ చూడరా ఒకసారి. అరే
సో నరసింహస్వామి గుట్ట పైకి అయితే వెళ్తా ఉన్నాం.
స్వామి గోవిందా.
గోవింద రన్. చుట్టూ అడవిలో. శ్యామినికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది కరెక్ట్ చెప్పు.
చాలా ఆనందం.
చూడండి ఈ బండరాళ్ళు, ఈ బండరాళ్ళ మధ్య కొండలు, అత్యంత ఎత్తైన కొండ ఇది.
అరే మెల్లగా.
ఇటు నుంచి రా, ఇటు పక్క నుంచి.
kalva Lakshmi Narasimhaswamy వెలిసినటువంటి ఈ గుడి వెనకాల ఈ గుట్టపైకి అయితే మనం చేరుకున్నాం. మరి గుట్టపైనటువంటి దేవాలయాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఇక్కడైతే వచ్చాం, అక్కడికి పోవడానికి సపోర్ట్ లేదు, ఇక్కడ వరకు అయితే మనకు సపోర్ట్ ఉంది. ఈ కనబడుతున్న దీనిపై నుంచి మనము ఆ గుడి వైపు చేరుకోవాలి. ఒకవైపు చూస్తే పెద్ద లోయ కనబడుతూ ఉంది. చివరికైతే కొండ మీద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే మనం చేరుకున్నాం, ఆయన దర్శనం చేసుకున్నాం. చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతూ ఉన్నాం. మీకు చూపించడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇట్లయితే మనల్ని కూర్చున్నారు, పైకైతే రాలేదు, నేనైతే ఒక్కరిని వెళ్ళొచ్చిన. సో మరి లక్ష్మీ నరసింహస్వామి ఆ కింద దర్శనం తర్వాత మనం గుట్టపైకి అయితే వచ్చాం. గుట్టపైకి చాలా గుండ్లు ఉన్నది, గుండ్ల పైన ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటే వచ్చినాం. అక్కడ వరకు తోవ తెలలే, మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఇక్కడ ఇలా తోవ కనిపించా అంటే దీన్ని పట్టుకొని ఎక్కుతూ అయితే ఇక్కడ వరకు వచ్చాం. మరి మనోళ్ళైతే అలసిపోయి కూర్చున్నారు. మన రామ్ అయితే తెలుసు మనకు, ఇంతకుముందు రెండు వీడియోలలో కూడా కనబడ్డారు. ఒకటేమో ఎస్ఆర్ఎస్పి ఒకరికి సంబంధించి, ఒకటి బాసర వ్లాగ్లో ఉండే. సో తర్వాత ఇప్పుడు ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన ఈ వ్లాగ్లో మనతో పాటు ఉన్నాడు. ఎట్లా అనిపిస్తుంది శ్యామ్ మళ్ళా రామ్?
చాలా థ్రిల్లింగ్ ఉందన్న. ఇప్పుడు వచ్చినా మాకు అక్కడ కొత్త టెంపుల్ తెలుసు, కానీ ఇక్కడికి చాలాసార్లు వచ్చినా ఈ ప్రదేశం తెలియదు. మీ మీతో రావడం వల్ల మాకు ఒక కొత్త ప్రదేశం పరిచయం అవడం జరిగింది.
అయితే
చాలా కాకపోతే మార్గం చాలా కఠినంగా ఉంది, కానీ వచ్చినాక వ్యూ మాత్రం చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
బాగుంది. అంటే ఇప్పుడు అంటే టెన్షన్ లేకుండా రిస్క్ లేకుండా అయితే ఆ దైవ అంటే ఆ దైవ సంకల్పంతో మనం ముందుకు వచ్చాం కాబట్టి ఇక్కడ చేరుకున్నాం.
ముందుకు వచ్చినాం
అయితే ఇది మీ ఇది మీ ఏరియా, మీకెందుకు తెలియలేదు మరి? మేము అక్కడ నుంచి తెలుసుకున్నాం ఎట్లా ఉంది దీనికి సంబంధించి రీసెర్చ్ చేసినాం.
అంటే చా చాలా ఆ కొత్త టెంపుల్ అనేది చాలాసార్లు తెలుసు, కానీ ఎవరు కూడా మాకు ఇట్లా ఇక్కడ ఉంది ఇక్కడ అని ఎవరు చెప్పలేరు.
ఇక్కడ వరకు రాలే.
మీతో రావడం వల్ల ఒక కొత్త మార్గం మాకు తెలిసినట్టు అనిపించింది.
అదే మే మా ఉద్దేశం ఏమంటే ఇటువంటి అత్యంత పురాతనమైనవి ఇట్లా అంటే బయటకు తీసుకురావడానికే మా ప్రయత్నం జరుగుతూ ఉంది. మా టీము ఉంటుంది ఆదిలాబాద్ యూట్యూబర్స్ అసోసియేషన్ అని. సో మేమందరం కలిసి అంటే వివిధ ప్రాంతాలు ఉన్నటువంటి ఇటువంటి ప్రదేశాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ధన్యవాదాలు. ఎట్లా ఉందంటే ఇది లోపల మొత్తం అడవి ఇలా ఉంది ఇక్కడ. మనం ఇది వరకు పంతులు చెప్పినటువంటి కోనేరు వద్ద అయితే ఉన్నాం. అత్యంత పురాతన కోనేరు.
అత్యంత పురాతన కోనేరు.
ఈ kalva Lakshmi Narasimhaswamy దర్శనం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.